శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భాగవత కథాసుధలు నూట నలభై ఎనిమిదవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. లీలాశుకుల వారు శ్రీకృష్ణ కర్ణామృతంలో కృష్ణుని, కృష్ణ లీలలని, కృష్ణుని చర్యలన్నిటినీ అమోఘంగా భక్తిపూర్వకంగా వర్ణించారు. ఆయన రాసిన, మనకు అందించిన ఒక పద్యరత్నం, ఒక శ్లోకరత్నం శ్రీకృష్ణునికి ప్రార్థనాగీతమైంది. కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి అనే ప్రార్థనా శ్లోకంతో నేటి భాగవతాన్ని శ్రవణం చేద్దాం. క్రిందటి భాగంలో యశోద ఎంతో శ్రమకోర్చి బాలకృష్ణుణ్ణి పట్టుకుని మొత్తానికి ఆ తాడుతోటి రోటికి కట్టేసింది. అలా కట్టేసిన తల్లి, ఆ తల్లి అతన్ని చేత పట్టుకుని రోటికి కట్టడానికి ప్రయత్నం చేస్తాం. ఆ సమయంలో ఆ చిన్ని కృష్ణుని యొక్క చర్యలను గురించి ఆమె ఆలోచిస్తోంది. తోయంబులివియని తొలగక చొచ్చెడు తలచెడు గట్టె ధరల నెత్త తలచెడు గట్లైన ఘర ధరల నెత్త మంటితో ఆటలు మానవు కోరాడే ఉన్నత స్తంభములు ఉపబోయే అన్యుల నల్పంబు అడుగంగ పారెడు పారెదు రాచవేటల జాల రవ్వదెచ్చే తలయపు నీళ్లకు అడ్డంబు కట్టెడు ముసలివై హలివృత్తి మునయచూచే అంబరంబుములకు అడుగవు తిరిగెదవు ఇంక కల్కి నేత్రలేలపుత్ర కలికి చేతలేలపుత్ర నిన్ను పంపవ్రాల్పనే నేరననియు నీ విట్టు క్రిందు మీదు ఎరుగకునికి. ఈ పద్యంలో పోతనామాత్యుల వారు శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలను గురించి సంక్షిప్తంగా వర్ణిస్తున్నారు. తోయంబులివి అని, ఈ నీళ్లు ఇందులో పడితే ప్రమాదమని ఆయన తొలగకుండా దూరంగా పోకుండా ఆ నీళ్లలో ప్రవేశిస్తావు. మత్స్యావతారాన్ని గురించి ఆ సమయంలో మహాసముద్రంలో ప్రవేశించావు గనక అది మత్స్యావతారాన్ని స్మరణకి తెస్తోంది. గట్టు అయినన్ అంటే కొండనైనా తరళన్యత్తన్ లేవనెత్తడానికి తలచెడు ప్రయత్నిస్తావు అంటే కూర్మావతారంలో మందర పర్వతాన్ని ఎత్తావు అని చెప్తున్నారు. అలాగే మట్టితోటి ఎన్నో పనులు చేస్తూ ఉంటావు, ఆ పని ఎగజిమ్మి మట్టిని పోసుకుంటావు. ఇది వరహావతారం ఎత్తినప్పుడు కోరతో భూమిని పైకెత్తాడు ఆయన. ఉన్నత స్తంభములు ఏమి కనపడినా వాటి గురించి అట్లా కదిలించే ప్రయత్నం చేస్తావంటే అది నరసింహావతారంలో స్తంభాన్ని చీల్చుకొని వచ్చావని స్ఫురణకి తీసుకొస్తున్నారు. ఇలాగా స్వల్పమైన వాటిని గురించి యాచక వృత్తి ప్రారంభించావు. వామనుడుగా మే మేడలో మణి మణిలో అడగమన్న బలితో కేవలం మూడడుగుల నేలను అడిగావు అని వామనావతారాన్ని గుర్తు చేశారు. పరశురాముడి ఇరవై ఒక్కసార్లు దండెత్తి దేశాన్ని అరాజకం అంటే రాజన్నవాడు లేకుండా చేసి అపకీర్తిని పొందావు అని అది కూడా దెప్పుతున్నారు. ఆలయం అంటే ఎప్పుడూ అలసిపోవు, విసుక్కోవు, నీళ్ళ నీటి ప్రవాహానికి ఆనకట్ట కట్టావు. రామావతారం గురించి స్ఫురణకు వస్తోంది. ముసలివేయి పెద్ద వయసు వాని వలె రోకలిని ఒకటి ఆయుధంగా తీసుకుని పొలాన్ని దున్నుకుని వ్యాపారంలో చూచి ప్రవేశింప చూస్తున్నావు. అది బలరామ బలరామావతారంలో రోకలి, నాగిని, నాగలి ఇవి పూని ప్రవర్తిస్తాడు. అంబరంబున్ అంటే వస్త్రాన్ని కూడా అడగకుండా దిగంబరుడు వై బౌద్ధావతారంలో తిరిగావు. ఇంకా నీకు కలికి చేతలు ఎందుకు, కలికి అవతారం ఎందుకు అని ఈ అవతారాలన్నిటినీ మనకి గుర్తు చేస్తున్నారు పోతనామాత్యుల వారు ఈ చక్కని పద్యంలో.
కృష్ణుణ్ణి ఏం చేయాలని చూసింది, పట్టుకుంది కదా యశోద. ఆ లలన కట్టెరోలన్ లీలన్ నవనీత చౌర్యలీలుం ప్రియవాగ్జాలున్ పరివిస్మిత గోపాలున్ ముక్తాలలామపాలున్ బాలున్ అనే చక్కని కందపద్యం చెప్పారు పోతన గారు. ఈ వెన్న దొంగతనం చేయడం ఆయనకి లీల. చక్కగా మాట్లాడే స్వభావం కలవాడు, తల్లి చేస్తున్న పనులను ఎంతో ఆశ్చర్యంగా చూస్తున్నవాడు, నుదుట ముత్యాల చేర్చుక్క కలవాడు అయిన చిన్ని కృష్ణుణ్ణి యశోద ఒక రోటికి కట్టేసేసింది. ఆ బాలుడు శుకమహర్షి పరీక్షిన్ మహారాజును సంబోధిస్తూ, రాజా, అలా చిన్ని కృష్ణుడు రోలు కట్టుబడినప్పటికీ భక్తులకు వశమైనప్పుడు కాబట్టి అతడు స్తంభానికి కట్టుబడి అధిక మదంతో ఒప్పే ఒక ఏనుగున్నలాగా ఎంతో కాంతితో ప్రవేశిస్తున్నాడు ప్రకాశిస్తున్నాడు అన్నాడు. వెలుపల లోపల లే అనేది లేకుండా ఆది మధ్యాంతరములు లేని విశ్వానికి తానే తుది మొదలు నడుమ బయట లోపల అయిన సర్వేశ్వరుణ్ణి ఆ యశోద భక్తురాలు కాకపోతే రోటికి కట్టడం సాధ్యమేనా? అలా పట్టిని యశో అందరి పిల్లల్లాంటి వాళ్ళవాడైన నిశ్చయించి ఉంది కాబట్టి అని కట్టిపడేసింది. కానీ ఆ చిన్ని కృష్ణుని పొట్టలో సకల లోకాలు ఉన్నాయని తెలిసినట్టయితే ఎందుకు కట్టివేస్తుంది? చిక్కడు సిరి కౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జంబులం చిక్కడు శృతిలతి కావలి చిక్కెనతడు లీల తల్లి చేతన్ రోలన్. చిక్కడు సిరి కౌగటిలో కౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జంబులన్ చిక్కడు శృతిలతి కావలి చిక్కెనతడు లీలన్ తల్లి చేతన్ రోలన్. భగవంతుడైన శ్రీ మహావిష్ణువు నిత్యాన్నపాయనిగా తననే అంటిపెట్టుకున్న లక్ష్మీదేవి కౌగిల్లో కూడా చిక్కడు. యోగి గణముల పాల కలదండు కలడందురన్నట్లుగా బ్రహ్మమానస పుత్రులు పరమ పవిత్రులు అయిన సనకాది యోగీశ్వరుల హృదయాల్లోనూ చిక్కడం. వేదపురుషుడంటున్నా ఆ వేదాలనే తీవలలోనూ చిక్కడం. అటువంటి సర్వేశ్వరుడు లీలగా తల్లి చేతికి చిక్కి రోటికి బంధించబడ్డాడు అని చెప్తున్నారు. ఆ వెంటనే తన ప్రియపిత్రుడైన శ్రీకృష్ణుణ్ణి చోటుకి రోలు కడదామని నిర్ణయంతో అతని పొట్టకు తాడు చెట్టి చుట్టగా అది రెండంగుళాలు తక్కువైంది.
మరో తాడు తెచ్చి మళ్ళీ కట్టినా మళ్ళీ రెండు అంగుళాలు తక్కువ కావడంతో ఇంకో తాడు తీసుకొచ్చింది. ఇలాగ ఇంట్లో ఉన్న తాళ్ళన్నీ తీసుకొస్తుంది. ఒక చేత్తో ఆయన్ని పట్టుకుంది, ఆ తాడు తక్కువ అవుతోంది. ఎంత కట్టి ఎన్ని తాళ్ళు కలిపి కట్టినా. తజ్జనని లోగిట కల రజ్జు పరంపరలన్ క్రమ్మరన్ సుతున్గట్టన్ బొజ్జ తిరిగి రాడయ్యే ఆ జగజ్జాలములున్న జగజ్జాలములున్న బొజ్జ కట్టన్ వసమి. యశోద ఇంట్లో ఉన్న తాళ్ళన్నిటినీ తీసుకొచ్చి కట్టినా ప్రతిసారి రెండు అంగుళాలు తేడా వస్తుంది, కట్టబడట్లేదు. ఎల్లలోకాలు తన కడుపులో దాచుకున్న శ్రీ మహావిష్ణుని ఆ పొట్టని కట్టడం సాధ్యమవుతుందా అని చెప్పి ఆశ్చర్యపోయారు అందరూ. వీటన్నిటినీ చూస్తున్న గోపకాంతలందరూ కూడా ఎంతో ఆశ్చర్యపోతున్నారు. పైనున్న దేవతలు కూడా చూసి ఆశ్చర్యపోతున్నారు. వడలం చెమటలెగయ ఉత్తరీయముజార వీడియున్న తురుము విరులురాల కట్టరాని తన్ను కట్టెదనని చింతన్ కట్టుకొనిన తల్లిని కరుణ చూచి. కొడుకు గనక శిక్షిద్దామనుకుంది, ప్రేమతో ప్రయత్న ప్రయత్నిస్తోంది. ఆమె పడుతున్న శ్రమ వల్ల ఒళ్ళంతా చెమట పట్టింది, పైట జారిపోయింది, కొప్పులో ఉన్న పూలన్నీ రాలిపోయాయి. కట్టసఖ్యం కాని తనను కట్టే ప్రయత్నంలో చింతిస్తున్న తల్లి యశోదమును చూసి పాపం కొన్ కన్నయ్య కొంత జాలి వహించాడు. బంధ విమోచనుడీశుడు బంధ విమోచనుండీశుడు బంధింప పెనగు జనని పాటోర్చి సుహృద్బంధుడు కావున జననీ బంధంబున కట్టుబడియే పాటించి నృపాం అని పరీక్షిత్ మహారాజు తోటి శుకుడు చెప్తున్నారు. ఓ రాజా, భగవంతుడు మన భవబంధాలని పోగొట్టేవాడు. అట్టివాణ్ణి బంధించే ప్రయత్నం శ్రమతో చేస్తున్న తల్లి కష్టాన్ని గమనించి తన ఆప్తులను తాను బంధువు కాబట్టి, తల్లి కాబట్టి తల్లి కట్టిన ఆ బంధానికి కట్టుబడ్డాడు అని చెప్తున్నారు శుకమహర్షి. విష్ణుమూర్తికి శివుడు స్నేహితుడు. ఆ శివుడు కానీ నిత్యానపాయిని అయి దేహాన్ని అంటిపెట్టుకుని వక్షస్థలంపై నివసించే మహాలక్ష్మి కానీ, తన నాభికమలం నుండి పుట్టిన కుమారునిగా సంతోషించే బ్రహ్మ కానీ, నందుని ఇల్లాలైన యశోదలా పరమేశ్వరుని దయకు పాత్రుడు కాలేదు. జ్ఞానులచే మౌనులచే దాసులచే యోగ సంవిధానులచే తన్పూని నిబద్ధుండగునే శ్రీనాథుడు భక్తియుతులచే తంబోలెన్.
జ్ఞానులచే మౌనులచే దాసులచే యోగ సంవిధానులచే తంబూని నిబద్ధుండగునే శ్రీనాథుడు భక్తియుతుల చేతంబోలెన్. ఆ సర్వేశ్వరుడు తన భక్తులకు అధీనుడైనట్లు శృతి స్మృతి పురాణాది విజ్ఞానం కలవారిదే గాని, మునీశ్వరులచే గాని, దానగుణముండే దాతలైన ప్రసిద్ధి చెందిన వారిచే కాని, యమ నియమాది అష్టాంగ యోగ మార్గాన్ని అనుసరించి ఉండేవారికి కానీ పట్టుబడతాడా? ఆయన పట్టుబడడు. కేవలం భక్తులకే పట్టుబడతాడు. అటువంటి పరమేశ్వరుణ్ణి, బాలకృష్ణుణ్ణి కట్టేసింది ఆవిడ యశోద. అలా కృష్ణుని పొట్టకు రోలుకు కలిపి కట్టిన తరువాత యశోద ఇంట్లో చేయవలసిన పనుల్లో మునిగిపోయింది అని శుకబ్రహ్మ భాగవతాన్ని చెప్తుంటే పరీక్షిత్ మహారాజు వింటున్నాడు. వింటూ ఒక్క ప్రశ్న వేశాడు. ఆ ప్రశ్న ఏమిటి, దానికి సమాధానం ఏమిటో వచ్చే భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.